హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటి సార్ అర్జెంటుగా రమ్మన్నారు? ఏ విషయం సార్? మీరు ముందు కూర్చోండి బాబాయ్, చెప్తాను. ఏమైంది సార్ ఇప్పుడైనా చెప్పండి. ఇదిగో నువ్వు కంగారు పడకుండా ఉంటే నేను చెప్తాను, సరేనా బాబాయ్? కంగారు పడద్దు అంటే ఏమైనా విషయమా? నిన్నటి నుంచి చూస్తున్నాను, ఆ విషయం నాకు గిరగిరా తిరిగి పడుతుంది. నేను పట్టించుకోలేదు, మళ్ళీ నాకు సడన్గా గుర్తొచ్చింది. గుర్తొచ్చేసిందా? అవును బాబాయ్, నేను ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకొని అసలు నిజం మొత్తం తెలిసిపోయింది. అంటే సార్కి గతం గురించి తెలిసిపోయిందా? ఆ విషయం చెప్పడానికి పిలిపించాడా? ఆ విషయాన్ని బాబాయ్ ఈమెకు కూడా చెప్పాను. అవును, అప్పటిదాకా నాకు అర్థం కాలేదు. ఈయన చెప్పిన తర్వాతనే నాకు కూడా కొద్దిగా డౌట్ వచ్చింది. అనుమానమే లేదు, వీళ్ళిద్దరికీ గత జన్మ గుర్తుకొచ్చేసింది. అంటే మీ ఇద్దరికీ గత జన్మ గుర్తొచ్చేసిందా మేడం? నేను ఈ విషయమే చెప్దామని అనుకున్నాను, కానీ మీరు నమ్ముతారో లేదో అని చెప్పలేదు. భలే బాబాయ్, మీరు ఈ విషయాలని ఎందుకు నమ్మం? సిల్లి విషయంగా ఎందుకు అనుకుంటాం బాబాయ్? వీళ్ళేంటి బాబాయ్ బాబాయ్ అని అంటున్నారు? అప్పుడు గౌరీ మాట్లాడుతూ, ప్రమాదం ఏదైనా చెప్పేయాలి కదా బాబాయ్, లేదంటే ఏదైనా జరిగితే మనకే కదా బాధ. అయ్యో ముందే చెప్పుంటే బాగుండేది అని బాధపడతాం. అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? అబ్బబ్బబ్బా, క్లారిటీగా చెప్పరా అండి, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఏం లేదు బాబాయ్, నిన్న ఆకాంక్ష అభయ్ ఫంక్షన్ జరిగింది కదా, ఆ పిల్లల గురించి. మరి మీరు దేని గురించి అడుగుతున్నారు బాబాయ్? నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇంతకీ అసలు విషయం ఏంటండి? వాళ్ళకి ఎవరో శత్రువులున్నారు బాబాయ్. ఒకప్పటి వాళ్ళ తల్లిదండ్రుల శత్రువులే వీళ్ళని టార్గెట్ చేశారు అనిపిస్తుంది బాబాయ్. ఇక గౌరీ మాట్లాడుతూ, ఎందుకంటే అమ్మా నాన్న లేని పిల్లలు రీసెంట్గా చదువు పూర్తి చేసుకొని వచ్చారు, పైగా ఆస్తి బాగానే ఉంది అంటున్నారు, పైగా శత్రువులు కూడా ఉంటారు కదా. అవన్నీ మీకెలా తెలుసు? అసలు ఎందుకు ఇలా అంటున్నారు? ఎందుకంటే నిన్న జరిగింది యాక్సిడెంట్ కాదు బాబాయ్, ఎవరో కావాలనే చేశారు. ఇక గౌరీ మాట్లాడుతూ, ఆ పిల్లల టైం బాగుంది కాబట్టి ఏం జరగలేదు. ఎందుకైనా మంచిది, ఈ విషయాన్ని జెండే సార్కి చెప్పండి, అప్పుడు ఆ పిల్లల్ని హెచ్చరిస్తాడు, పిల్లల పట్ల జాగ్రత్తగా ఉంటాడు. ఇప్పుడే ఫోన్ చేస్తున్నాను. చెప్పు యాదగిరి. సార్, నేను ఇప్పుడే శంకర్ సార్ దగ్గరికి వచ్చాను. వారు ఇప్పుడే ఒక విషయం చెప్పారు. ఏంటది? అక్కి అభయ్కి ప్రాణహాని ఉందంట. ఏమంటున్నావు యాదగిరి? అవును సార్, నిన్న పార్టీని బట్టి చెప్తున్నారు. అబ్బాయి ఏంటి బాబాయ్ ఇలా మాట్లాడుతున్నారు? మీకు చెప్పడం రావట్లేదు, నేను చెప్తాను, ఇటు ఇవ్వండి. హలో జెండే గారు, నిన్న పార్టీలో జరిగిన దాన్ని బట్టి చూస్తే ఎవరో కావాలనే పవర్ ఆఫ్ చేశారు. వీళ్ళపై దాడి చేయాలని ఎవరో అనుకుంటున్నారు. కాబట్టి వీటన్నిటిని చూస్తే ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. You are right Shankar, వాళ్ళ నాన్నకి జలంధర్ అనే శత్రువు ఉండేవాడు.
అలా ఆ మాట అనేసరికి శంకర్కి తన పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. బ్రతికినంతకాలం దెబ్బ తీయడానికి, ఓడించడానికి అలాగే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. చేతకాక చంపేశాడు. ఇప్పుడు వాడు కూడా లేడు, చనిపోయాడు. కానీ వాడి కొడుకు మాత్రం వర్ధన్ ఫ్యామిలీని లేకుండా చేయాలని అనుకుంటున్నాడు. ఇక శంకర్ ఆలోచిస్తూ వర్ధన్ ఫ్యామిలీ అని అంటుంటే జెండే ఒక్కసారిగా, హలో శంకర్, ఏమైంది? ఆ చెప్పండి, వాడెక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. మీ అంచనా కరెక్ట్ అయితే వాడే అక్కడికి వచ్చి డిస్టర్బెన్స్ చేసి ఉండొచ్చు. ఎలాగైనా సరే వాణ్ణి నేను పట్టుకుంటాను. అలాగేనండి, తల్లిదండ్రులు లేని పిల్లలు కదా, మీరే వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అవును సార్, వాళ్ళకి స్ట్రాంగ్ సెక్యూరిటీ ఏర్పాటు చేయండి. ఇక జెండే మనసులో, తల్లిదండ్రులుగా మళ్ళీ పునర్జన్మలో మీ బాధ్యతను నిర్వహిస్తున్నారు. Thank you for consult. పర్లేదండి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను. ఓకే శంకర్. మరి ఏం జరుగుతుంది? పార్టీలో డిస్టర్బెన్స్ చేసింది జలంధర్ కొడుకు రాకేష్ అని జెండేకి తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.